నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభు నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నప్పుడు శ్రద్ధగా విని ఆ మాటలు ఎట్లా రిసీవ్ చేసుకుంటావో అంత కృప, అంత సమాధానం, అంత ఆశీర్వాదం నీ కుటుంబంలో దేవుడు కలిగిస్తాడు. ఎందుకంటే నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నమ్మదగిన దేవుడు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య ఎక్కడ నువ్వు బంధించబడ్డావో తప్పకుండా నీకు విడుదలిస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 22వ కీర్తన 3వ వచనం. నీవు ఇశ్రాయేలు చేయు స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. దేవునికి స్తుతి కలుగును గాక. దేవుడు ఎక్కడుంటా అంటే ఎక్కడ స్తుతి చెల్లించబడుతుందో, ఎక్కడ స్తుతి అర్పింపబడుతుందో ఆ స్థలంలోకి వచ్చి కూర్చునే దేవుడు. చూడండి, మీ కుటుంబంలో స్తుతి ఆరాధన ఉందా? స్తోత్రం ఉందా? ప్రార్థన ఉందా? అయితే తప్పకుండా ప్రభు నీ ఇంటికి వస్తాడు. ఎక్కడ స్తుతి ఆరాధన ఉంటుందో, ఎక్కడ దేవునికి సంబంధించిన కీర్తనలు పాడుతూ ఉంటారో అక్కడికి వచ్చి కూర్చునే దేవుడు, వినే దేవుడు, ఆ ప్రార్థన ఆలకించే దేవుడు. ఎందుకంటే స్తుతి అంటే ప్రభువుకి ఇష్టం. అక్కడికి వచ్చి ఆ స్తుతుల మీద ఆసీనుడు అవుతాడంట. ఈరోజు చాలా కుటుంబాల్లో స్తుతి ఉండదు, ప్రార్థన ఉండదు, ఆరాధన ఉండదు, పరిశుద్ధ గ్రంథ ధ్యానం ఉండదు. మరి అక్కడ ప్రభు ఎలా వస్తాడు? అక్కడికి ఎప్పుడు కూడా అక్కడ ఏముంటుందంటే కరువు, కష్టం, దుఃఖం, వేదన ఆ కుటుంబంలో అన్నీ అలుముకుని ఉంటాయి. ఉదయకాలం నీతో మాట్లాడుతున్న మాట ఏంటంటే స్తుతి చెల్లించు, దేవునికి స్తోత్రం చెల్లించు, స్తుతి ఆరాధనలతో నీ కుటుంబంలో మోకరించి కీర్తనలు పాడు. అక్కడ ప్రభు వస్తే అక్కడ వెలిగించబడుతుంది. ఆ స్థలం అంతా ప్రభు మహిమతో నింపబడుతుంది. ఇప్పుడు ఎంతవరకు చేయలేదేమో, ఇక్కడ నుంచి చేయమని చెప్తున్నా. చేస్తే నువ్వు అద్భుతం చూస్తావు. ఈ ప్రకారంగా చేస్తే ప్రభు నీ ఇంటికే రాబోతున్నా. ప్రభు ఉన్న ఇంట్లో కరువు ఉంటుందా? ఉండదు. వేదన ఉంటుందా? ఉండదు. మరి ఏముంటుందంటే ఎప్పుడు సుఖ సౌఖ్యములతో, సమృద్ధితో, ఆశీర్వాదములతో ఆ కుటుంబం నడిపించబడుతుంది. చూడండి, అపవాది తంత్రములు ఆ ఇంటి మీద ఏవి కూడా ప్రయోగించబడవు. చూడండి, యెహోషాపాతు మీదకి ఒక సమాచారం వస్తుంది. యుద్ధానికి మేము రెడీగా ఉన్నాం, నువ్వు కూడా రెడీగా ఉన్నావు. యెహోషాపాతు చాలా భయపడిపోతాడు. ప్రార్థన చేసినప్పుడు ప్రభు చెప్తాడు, నువ్వు భయపడకు, ఈ యుద్ధం మీరు కాదు, నేను మీకు ముందుగా ఉండి జరిగించబోతున్నా అన్నప్పుడు యుద్ధానికి వీరు వెళ్తూ ఉండగా వీరు స్తుతి గానములు పాడుతూ యుద్ధంలోకి వెళ్తారండి. అక్కడ కూడా స్తుతులతో, కీర్తనలతో పాటలు పాడుచు దేవుని మహిమపరుస్తుండగా ప్రభు మహిమ అక్కడ ప్రకాశించింది.
యుద్ధానికి వచ్చిన వారందరూ కూడా, శత్రువులందరూ కూడా వారే ఒకరికొకరు పొడుచుకుని చనిపోతారు. వీళ్ళు అసలు టచ్ చేయరు. వీళ్ళు ఏం చేస్తారు? ఇక్కడ స్తుతి కీర్తనలతో ప్రభువును కనపరిచారు. అక్కడ స్తుతి సింహాసనాశ్రయుడైన ప్రభు వచ్చాడు. ఇక్కడికి వీరికి విజయం కలిగింది, శత్రువులందరికీ అపజయం కలిగింది. ఈరోజు నీ కుటుంబంలో స్తోత్రం చెల్లించు, కీర్తనలు పాడు, ప్రభువును మహిమపరచు. తప్పకుండా నీ జీవితంలో ఏ కార్యమైతే ఆగిపోయిందో అది జరిగిస్తాడు. నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో నడిపించబడు. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యములు చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వాధికారి, నీకు స్తోత్రములు నాయనా. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి ఎల్లప్పుడూ ప్రతి కుటుంబంలో, ప్రతి సంఘంలో, ప్రతి హృదయంలో స్తుతి ఆరాధన ఉండాలి, స్తోత్ర బలులు ఉండాలి నాయన. ఎక్కడైతే స్తుతి ఉంటుందో అక్కడ నువ్వు స్తుతి సింహాసనం మీద ఆసీనుడు అవుతా ఉంటున్నావు తండ్రి. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ఈ మాట ప్రకారంగా నడుచుటకై సిద్ధపరచండి. స్తోత్రములతో నిన్ను మహిమపరిచే భాగ్యం ప్రతి బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. వివాహం కాని వారికి వివాహం జరిగించండి. స్కూల్కి వెళ్తున్న ప్రతి చంటి బిడ్డలకు తోడుగా ఉండండి. నీ బిడ్డలు ఏ విషయంలో ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డల పని బాటలో తోడుగా ఉండండి. వెలుచు వచ్చున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండండి తండ్రి. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ ఆశీర్వదించి దీవించి అన్ని విషయములలో ఫలింపజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.